మంగళగిరి నియోజకవర్గంలో అండి సుపరిపాలన తొలి అడుగు అనే కార్యక్రమానికి మరి నారా lokesh గారు ఆ మధ్యనైతే అటెండ్ అయ్యారు. మరి ఇప్పుడు ఆయన బిజీగా రాష్ట్రంలో మరి ఇంకా మరి ఆయన చేయవలసినటువంటి కొన్ని కార్యక్రమాలు, కొన్ని బాధ్యతలు ఉన్నాయి కాబట్టి రెండు శాఖల మంత్రిగా అక్కడ ఉన్నటువంటి కేడర్ని కొంతమందిని మంగళగిరి పంపించాడు. ఆయన పంపించి మంగళగిరిలో డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తే కొన్ని విషయాలు ప్రజల నుంచి ఆ కేడర్ తెలుసుకున్నారు. నిజంగా చాలా గొప్ప విషయాలు చెప్పారు వాళ్ళు. మేము కూడా ఉన్నాం. ఆ కేడర్ని అడిగాం, ఆ ప్రజలను అడిగాం, ఎలా ఉంది 1 ఇయర్ పాలన ఏంటి అని చెప్పేసి. అంటే మేము ఆ కేడర్ తోటి వెళ్ళలేదండి, మేము సెపరేట్గా వెళ్ళి మాట్లాడాం. మేము జర్నలిస్ట్ లాగానే వెళ్ళాం. మేము టీడీపీ వాళ్ళ కింద, జనసేన వాళ్ళ కింద అయితే వెళ్ళలేదు. వెళ్ళి సామాన్య ప్రజలను అడిగినప్పుడు వాళ్ళు ఒకటే చెప్పారు, ఏమండి గత ప్రభుత్వంలో నిత్యం మంగళగిరిలోనటండి నిత్యం వివాదాలు ఉండేయట, నిత్యం గొడవలే, వైసీపీ వాళ్ళు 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 కొట్టేసుకోవటం, తన్నేసుకోవటం, మహిళలు సాయంకాలం మాటలు ఏదైనా వాకింగ్కి వెళ్ళాలన్నా మార్కెట్కి వెళ్ళాలన్నా భయపడిపోయే పరిస్థితి అట. అల్లరి మోకలతో నిండిపోయి ఉండేదట ఆ రోడ్డు అంతా కూడా. వాళ్ళని వారించేవాళ్ళు లేరు, నివారించేవాళ్ళు లేరు, మందలించేవాళ్ళు లేరు. దీంతో నియోజకవర్గం అంతా కూడా ఒక విధమైనటువంటి అలజడితో, గందరగోళంతో ఉండేది. ఇప్పుడు అస్సలు గొడవలు లేవు, ప్రశాంతంగా ఉంది. ప్రజలను రెచ్చగొట్టే వైసీపీ నాయకులు నోరు మూసుకుని ఇంట్లో కూర్చున్నారు. కాబట్టి ఈరోజు మేము ప్రశాంతంగా మా పని మేము చేసుకుంటున్నాం, చాలా హ్యాపీగా ఉన్నాం అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈ విషయంలో ముస్లిమ్స్ని మేము పర్టికులర్గా అడిగాం, వాళ్ళు కూడా అదే చెప్పారు. ఇక రెండోది ఏంటంటే, అది అయిపోయిన తర్వాత వాళ్ళు ప్రధానంగా చెప్పింది ఇళ్ల పట్టాలు. ఏనాడో పట్టాలు ఇచ్చేశారు, పట్టాలు అయితే ఇచ్చారు కానీ దాని మీద మాకు పవర్స్ లేవు, హక్కులు లేవు. అందరూ ఇల్లు కట్టుకుంటే రేపు ఆ ఇల్లు మాదంటారో లేకపోతే ఇంకో ప్రభుత్వం వచ్చి లాగేసుకుంటుందో తెలియని పరిస్థితిలో మేము అలా ఉండిపోతే lokesh గారు వచ్చి ఆ పట్టాలకి పక్కా రిజిస్ట్రేషన్ చేయించి డాక్యుమెంట్స్ పట్టుకొచ్చి మాకు అప్పచెప్పారు. నిజంగా ఇది చాలా అద్భుతమైనటువంటి వ్యవహారం అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది, ప్రజలు చెప్పడం జరిగింది. ఇక రెండో చూసుకుంటే మార్కెట్ ఫెసిలిటీస్, అధునాతమైనటువంటి మార్కెట్ ఫెసిలిటీస్ కల్పించారట అక్కడ. దాదాపుగా 200 కోట్లు సుమారు ఖర్చు పెట్టి మరి అక్కడ అధునాతమైన షెడ్స్, తాజా పళ్ళు, కాయగూరలు, ఫిష్, ఇంకా ఇతరత్ర ఇతరత్ర అన్నీ కూడా అతి తక్కువ ధరకే దొరికేలాగా, అంటే సగటు సామాన్య మానవుడు బడ్జెట్కి ఏమాత్రం డిస్టర్బెన్స్ లేకుండా నిత్యావసర వస్తువులు దొరికేలాగా మరి అక్కడ చర్య తీసుకోవడం జరిగిందట. సో కన్జ్యూమర్లు అందరినీ కూడా మేము అడిగాం, వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతూ ఉన్నారు. ఇంతకుముందు ధరలతో పోల్చుకుంటే ఇప్పుడు ధరలు అంటే చీప్గానే అంటలేదు కానీ రీజనబుల్గా ఉన్నాయి, మా బడ్జెట్కి దగ్గరగా ఉన్నాయి. సో వెరీ హ్యాపీ అని చెప్పేసి అన్నారు. ఇక రెండోది ఏంటంటే నియోజకవర్గ శివార్లో కొన్ని కొన్ని రోడ్లు, అప్పుడు శివారు ఏంటంటే అప్పుడు మెయిన్ రోడ్సే లేదు, ఇప్పుడు మెయిన్ రోడ్స్తో పాటు శివార్ రోడ్స్, ప్రతి శివార్ రోడ్ని హైవే కలుపుతూ రోడ్డు, కాలేజీకి వెళ్ళాలన్నా, ఒక ఆఫీస్కి వెళ్ళాలన్నా, లేకపోతే ఒక మంచి ఉన్నత పాఠశాల మంగళగిరి దగ్గరలో వెళ్ళాలన్నా హైవేకి వెళ్ళాలంటే ఎటువంటి ఇబ్బంది లేదు. ఎంత మూలున్నా కానీ వాళ్ళు వేసినటువంటి బైపాస్ రోడ్డు ద్వారా హైవేకి వచ్చేయచ్చు. ఇక ఇంకోటి ఏంటంటే ఇక్కడ కొత్త టెక్నాలజీ మొన్న చెప్పుకున్నాం, ఎక్కడ గుంత కనపడినా అరగంటలో గుంత పూర్తి చేస్తారు. ఆ రోడ్డు మీద ఎన్నో గుంటలు ఉంటాయి, పెద్ద పెద్ద గోతులు ఉండొచ్చు, లేకపోతే చిన్న గోతులు ఉండొచ్చు. దానికి ఒక యాప్ పెట్టించారు lokesh గారు. ఆ యాప్లో ఆ ఫోటో తీసి మనం అప్లోడ్ చేస్తే చాలు, అరగంటలో దానికి సంబంధించిన ఒక మిషన్ కూడా ఉంది. ఆ మిషన్ ఏంటంటే చెన్నై, బెంగళూరు లాంటి ప్రాంతాల్లోనే ఉంటాయి. అటువంటి మిషన్, రెండు మిషన్లు పట్టుకొచ్చి మంగళగిరిలో పెట్టించాడు ఇతను. రావటం, గుంట పూర్తి చేయటం, వెళ్ళేయటం. ఈ విషయంలో అదొకటి చెత్తను తొలగించే మిషన్. సో ఈ రెండు విషయాల్లో ఈ రెండు మిషన్స్ చేసే పనితీరు పట్ల అక్కడ ప్రజలు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు, చాలా చక్కగా చెప్పుకొచ్చారు మాకు. సో ఇలా చూసుకుంటే మంగళగిరి గతానికి ఇప్పటికి పోలిక లేదు, బ్రహ్మాండమైన అభివృద్ధి జరుగుతుంది అని చెప్పేసి మేము ర్యాండమ్గా ఎక్కడెక్కడ అడిగామంటే మంగళగిరిలో సామాన్య ప్రజల్ని కొన్ని కొన్ని కాకా హోటల్స్ దగ్గర, అలాగే ఆటో వాళ్ళ దగ్గర, కొన్ని కొన్ని కిరాణా షాపుల దగ్గర, కొన్ని కొన్ని సెంటర్స్లో ర్యాండమ్గా అడుగు వెళ్తే ప్రతి చోట నుంచి కూడా పాజిటివ్ ఫీడ్బ్యాక్ చక్కగా వచ్చింది. దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే మంగళగిరి నారా lokesh గారు మంగళగిరిని గంజేస్తున్నారు, బ్రహ్మాండమైన అభివృద్ధి చేస్తూ ఉన్నారు. మంగళగిరి ప్రజల యొక్క మనసుని ఆయన చూరగొన్నారు, వాళ్ళ మదిలో చిరస్థాయిగా ఇతను నిలిచిపోతున్నారు. Thank you.